హరి ఓం. అందరికీ నమస్కారం. ఈరోజు కార్తీక పురాణంలో 27వ అధ్యాయాన్ని గురించి చెప్పుకుందాం. అత్రి మహాముని అగస్త్య మహర్షితో ఆ శ్రీహరి దూర్వాసుణ్ణి ఎంతో ప్రేమతో చేరదీసి ఇంకా ఇలా చెప్పాడు. ఓ దూర్వాసముని, నువ్వు అంబరీషుణ్ణి శపించిన విధంగా ఆ 10 జన్మలు నాకు సంతోషకరమైనవే. నేను అవతారాలెత్తడం కష్టం కాదు. నువ్వు తపశ్శాలివి, నీ మాటలకి విలువ ఇవ్వాలి కాబట్టి అందుకు నేను అంగీకరించాను. బ్రాహ్మణుల మాట తప్పకుండా ఉండడం నా కర్తవ్యం. నువ్వు అంబరీషుని ఇంట్లో భుజించకుండా వచ్చినందుకు అతడు చింతాక్రాంతుడై బ్రాహ్మణ పరివృతుడై ప్రాయోపవేశం చేయాలని అనుకుంటున్నాడు. ఆ కారణం వల్ల సుదర్శన చక్రం నిన్ను బాధించాలని అనుకుంటోంది. ప్రజారక్షణమే రాజధర్మం కానీ ప్రజాపీడనం కాదు కదా. ఒక బ్రాహ్మణుడు దుష్టుడైతే అతన్ని జ్ఞానులైన బ్రాహ్మణులే శిక్షించాలి. ఒక విప్రుడు పాపి అయితే మరో విప్రుడే దండించాలి. ధనుర్బాణాలు ధరించి ముష్కరుడై యుద్ధానికి వచ్చిన బ్రాహ్మణుణ్ణి తప్ప మరెవ్వరినీ ఎప్పుడూ దండించకూడదు. బ్రాహ్మణ యువకుణ్ణి దండించడం కంటే పాతకం లేదు. విప్రుణ్ణి హింసించేవాడు, హింస చేసేవాడు బ్రాహ్మణ హతకులని న్యాయశాస్త్రాలు ఘోషిస్తున్నాయి. బ్రాహ్మణుణ్ణి సిగపట్టి లాగినవాడు, కాళ్లతో తన్నినవాడు, బ్రాహ్మణుల ద్రవ్యాన్ని దోచుకునేవాడు, బ్రాహ్మణుల్ని గ్రామం నుండి తరిమేసినవాడు, విప్రపరిత్యాగం చేసినవాడు బ్రహ్మహంతకులే అవుతారు. కాబట్టి ఓ దూర్వాస మహర్షి, అంబరీషుడు నీ గురించి తపశ్శాలి విప్రోత్తముడు అయిన దూర్వాసుడు నా మూలాన ప్రాణసంకట స్థితి పొందుతున్నాడు. అయ్యో, నేను బ్రాహ్మణ హంతకుడిని అవుతున్నాను కదా అని ఎంతో దుఃఖాన్ని పొందుతున్నాడు. కాబట్టి నువ్వు వెంటనే వేగంగా అంబరీషుడి దగ్గరికి వెళ్ళు. అతడే ఈ సుదర్శన చక్రాన్ని శాంతింపచేయగలడు. అందువలన మీ ఉభయలకు శాంతి లభిస్తుంది అని vishnu దూర్వాసుడికి నచ్చచెప్పి అంబరీషుడి దగ్గరికి పంపించాడు. ఇలా 27వ రోజు పారాయణ సమాప్తమైంది. తర్వాతి భాగంలో 28వ భాగాన్ని గురించి చెప్పుకుందాం. హరి ఓం.